ఈరోజు హైదరాబాద్లోని సెంట్రల్ యూనివర్సిటీ భూములను కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలను అమ్ముకోవాలని చూస్తూ ఉన్నది. ఈ భూములను కాపాడాలని హెచ్సియులో వందలాది మంది విద్యార్థులు పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటాల మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉంది. విద్యార్థులను అక్రమంగా అరెస్టు చేసిర్రు, వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ దాడులకు వ్యతిరేకంగా నిర్బంధాన్ని ఆపాలని, ఆ భూములను పరిరక్షించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ ఈరోజు ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది. ధర్నాకు ఈ ప్రాంతం నుంచి వెళ్తున్నారనే ఉద్దేశంతో భువనగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు సంబంధించిన వాళ్ళు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులైన నన్ను, నరసింహను, తర్వాత మా పార్టీ జిల్లా కమిటీ సభ్యులు దయాల నరసింహ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మాతో పాటు ఇంకా జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో సిపిఎం జిల్లా నాయకత్వాన్ని నిర్బంధించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా పోరాటాల మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉంది, అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు, ప్రభుత్వ భూములను అమ్ముతూ ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే మా ఏడో హామీలో ప్రజాస్వామ్యాన్ని కాపాడే పద్ధతి మేము తీసుకుంటా ఉన్నాం. మేము అక్రమ అరెస్టులు ఉన్నాయి, ప్రభుత్వాన్ని మొత్తం కాపాడుతాం, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడతామని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కన్నా అన్యాయంగా ప్రవర్తిస్తున్న పరిస్థితి ఉంది. నిర్బంధాన్ని ప్రయోగిస్తారు. ముఖ్యమంత్రి వస్తే అరెస్టులు ఉంటాయి, మంత్రులు వస్తే అరెస్టులు వస్తాయి, ఎక్కడ ప్రశ్నిస్తే అక్కడ అరెస్టు చేస్తున్న పరిస్థితి ఉంది. చాలా దారుణమైన పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులకు రక్షణ లేకుంటుంది. ఈ నిర్బంధాల్ని, ఈ అక్రమ అరెస్టులను సిపిఎం పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం సెంట్రల్ యూనివర్సిటీ భూములను ఏదైతే నాలుగు వందల ఎకరాలను అక్రమంగా అమ్మాలని చూస్తూ ఉన్నదో దాన్ని విరమించుకోవాలి. అరెస్టు చేసిన విద్యార్థులందరినీ బేషరతుగా విడుదల చేయాలి. ఈరోజు మా ప్రజా సంఘాల నాయకులను, పార్టీ నాయకులను అరెస్టు చేసిన, రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టు చేసిన నాయకత్వాన్ని వెంటనే విడుదల చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధాన్ని నిర్బంధాన్ని ప్రయోగిస్తే ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. గత ప్రభుత్వాన్ని పట్టిన గతి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడుతుందని ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.